అంతర్జాతీయ ప్రమాణాలు, ఆధునిక సౌకర్యాలు, సరికొత్త హంగులతో నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా పనులు ప్రారంభించింది. అయితే ఏం జరిగిందేమో కానీ మొన్నటి వరకు వేగంగా జరిగిన పనులు ఒక్కసారిగా నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నెల్లూరు రైల్వే స్టేషన్లో నిలిచిపోయిన అభివృద్ధి పనులపై Y K T V special story.
ప్రస్తుతం నేను నెల్లూరు నగరంలోని ప్రధాన రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఉన్నాను. రైల్వే శాఖ రీడెవలప్మెంట్ స్కీమ్ కింద కూడా ఇప్పటికే పునరాభివృద్ధి కార్యక్రమంలో భాగంగానే పలు రైల్వే స్టేషన్లు కూడా కొత్త కళ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నెల్లూరు రైల్వే స్టేషన్ కి ప్రతిరోజు సుమారు ముప్పై వేలకు పైగా ప్రయాణికులు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రాబో రోజుల్లో ఈ యొక్క జనసాంద్రత మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా మౌలిక సదుపాయాలకు సంబంధించి నూతన కొత్త కళ సంతరించేందుకు సుమారు నూట రెండు కోట్ల రూపాయలను కూడా వెచ్చించిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క పనులు వేగవంతం పెంచి ఒక్కసారిగా నిలిపివేయడానికి ప్రధాన కారణం ఏంటి తెలుసుకోవాలంటే వీడియో చూడాల్సిందే.
ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నెల్లూరు రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేసేందుకు రైల్వే అధికారులు నిర్ణయించారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై రెండులో పనులు ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు మే నెలకల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రైల్వే స్టేషన్ పశ్చిమం వైపు గ్రౌండ్తో పాటు రెండంతస్తుల నిర్మాణం, తూర్పు వైపు గ్రౌండ్తో పాటు మరో అంతస్తులో స్టేషన్ను విస్తరించనుంది. నాలుగు ప్లాట్ఫారాలను అనుసంధానిస్తూ విశాలమైన ఎయిర్ కాంకోర్ నిర్మాణం, ప్లాట్ఫామ్ నాలుగును కలిపేలా రెండు వైపులా కాంకోర్స్ ప్రాంతానికి చేరుకునే విధంగా తూర్పు పశ్చిమ దిశలో ప్రస్తుతం సబ్వే విస్తరణ పనులు చేపట్టారు.
కొద్దిమేర కూడా పని దాదాపు సగం సగం కూడా పూర్తయిపోయింది. అయితే మిగిలిన సగం కూడా పూర్తి కాకుండానే వాళ్ళకున్న ఇబ్బందులతో, కాంట్రాక్టర్లకి రైల్వే అధికారులకు ఉన్న ఇబ్బందులతో ఆ పనులు పూర్తిగా ఆపేశారు. ఈ పనులు పూర్తిగా ఆపడం వల్ల నెల్లూరు నగరం కానీ బయట నుంచి వచ్చే ప్రజా ప్రయాణికులందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఒక రైల్వే స్టేషన్ దా మధ్యలో ఉన్న ప్లాట్ఫామ్లు దాటాలన్నా మళ్ళీ బయట నుంచి లోపల పోవాలన్నా కూడా అవి ఆ రైల్వే వంతెన ప్రధాన కీలకం. అలాంటి కీలకమైన రైల్వే వంతెనే ఈరోజు అభివృద్ధి పేరుతో పనులు పూర్తి కాకుండానే ఈరోజు ఆ సగం పనులు ఆపేస్తున్నారు. వెంటనే మేము నెల్లూరు నగర వాసులుగా ప్రయా ప్రయాణికులుగా మేము విజ్ఞప్తి అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే వెంటనే ఆ పనులు వెంటనే పూర్తి చేయండి. ప్రజలకి ఆ ప్రయాణికులకి వెంటనే అందుబాటులో తీ తీసుకురావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సుమారు ముప్పై వేల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే నెల్లూరు రైల్వే స్టేషన్ కు రానున్న రోజుల్లో పెరగనున్న రద్దీ దృష్ట్యా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు కృషితో రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్ అభివృద్ధికి నూట రెండు కోట్లు మంజూరు చేసింది. హైదరాబాద్కు చెందిన ఎస్ఆర్ఎల్ ఫేస్ సంస్థలకు ఈ పనులు అప్పగించారు. తూర్పు పడమర వైపులా నిర్మించాల్సిన ప్రధాన భవనాల నిర్మాణం మాత్రమే అవి చేస్తూ మిగతా ఎలక్ట్రికల్, ఫైర్ ఫిట్టింగ్, ఏసీలు, వెంటిలేషన్, సిగ్నలింగ్, కోర్టు భవనం, ఎన్టీపీ ప్లాంటు, సోలార్, బిఎంఎస్ పనులు వంటివి సబ్ కాంట్రాక్టర్లకు అప్పగించాయి.
దేశం నలుమూల నుంచి అది main railway station bus stand కాబట్టి దాని అభివృద్ధికి ఆ పనులు వెంటనే పూర్తయ్యే విధంగా అందరూ కృషి చేసి ఆ కాంట్రాక్టుల మధ్య వాళ్ళ మధ్య వివాదం లేకుండా రైల్వే బ్రిడ్జిని తొందరగా ప్రారంభించి అందరికీ సౌకర్యం కల్పించవలసిందిగా తెలియజేసుకుంటూ.
కాంట్రాక్ట్ దక్కించుకున్న వారు రెండు వేల ఇరవై రెండులో పనులు స్టార్ట్ చేశారు. దీంతో రైల్వే స్టేషన్ కొత్త కళ సంతరించుకుంటుందని జిల్లా ప్రజలు సంతోషించారు. ఇంతలో జరుగుతున్న పునరాభివృద్ధి పనులు రెండు నెలల నుంచి పూర్తిగా నిలిచిపోయాయి. కాంట్రాక్ట్ పనులు దక్కించుకున్న సంస్థలకు సబ్ కాంట్రాక్టర్లకు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరటంతో పనులు నిలిపివేసినట్లు సమాచారం. నిర్మాణ పనులకు సంబంధించిన వస్తువులు, మిషన్స్ ఎక్కడ పడితే అక్కడ ఉండటంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్లాట్ఫారంపై ప్రమాదకర విద్యుత్ తీగలు, గుంతలు, బారికేడ్లతో ప్రయాణికుల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇక స్టేషన్ బయట రెండు మార్గాలలో నిత్యం ట్రాఫిక్ జామ్తో వాహనదారులు నరకం అనుభవిస్తున్నారు. పనులు నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవటం లేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత ఏడాది మే నాటికే పూర్తి చేయాల్సిన పనులు ఇప్పటికీ పూర్తి కాకపోవటంపై విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి నిత్యం వేలాది మంది రాకపోకలు సాగించే రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు త్వరగా పూర్తి చేయాలని కోరుతున్నారు.
ఇది పరిస్థితి. ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు అంటూ కూడా నెల్లూరు జిల్లా ప్రజలే కాక ప్రయాణికులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక్కసారిగా పనులు నిలిపివేయడంతో పాటు ఎప్పుడు కొత్త లుక్ నెల్లూరుకి వస్తుందని చెప్పేసి ప్రయాణికులు కూడా ఎదురు చూస్తున్నారు. అత్యాధునికటువంటి సౌకర్యాలతో పాటు మౌలిక సదుపాయాల నేపథ్యంలో నూట రెండు కోట్ల రూపాయలతో నిర్మితం కాబోతున్న రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు పూర్తి స్థాయిలో ప్రక్రియ పూర్తయ్యి ప్రజలకి అందుబాటులో తేవాలని చెప్పేసి జిల్లా వాసులు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీల్తో కలిసి Teja, Y K T V network, Nellore.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.